జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనము చూసేది ఏంటి అంటే, మన యొక్క అప్పుల బాధలు అన్నీ తీరిపోయి మనకి కూడా డబ్బు ఎక్కువగా రావాలి అంటే, మన ఇంట్లో కనక వర్షము కురియాలి అంటే కుబేరలక్ష్మి ధనాకర్షణ మంత్రము ఎవరైతే ప్రతినిత్యము కూడా చదువుతూ ఉంటారో వాళ్ళ జీవితాల్లో మంచి మంచి మార్పులు జరుగుతాయండి. వాళ్ళ ఇంట్లో కూడా లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ప్రతి ఒక్కరింట్లో కూడా లక్ష్మీదేవి ఉండాలని అందరూ అనుకుంటాం కదండి. మన ఇంట్లో కూడా మంచి లక్ష్మీ కటాక్షం కలిగి మనం కూడా అపర కుబేరులుగా మారాలి అంటే మనకున్న అప్పుల బాధలన్నీ తీరిపోయి మన ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అనుకుంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే కుబేరలక్ష్మి ధనాకర్షణ మంత్రము. కుబేరలక్ష్మి ధనాకర్షణ మంత్రము. ఈ మంత్రము చదవటం వల్ల మనకి ఉన్న సకల బాధలు, అప్పులు కూడా తీరుతాయండి. అంటే ఈ మంత్రం చదవటం వల్ల మనం అప్పులు తీర్చే స్థాయికి మనం ఎదుగుతాము. అంటే మన ఇన్కము అనేది ఏదో ఒక రకంగా పెరుగుతుంది. అలాగే మన ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అన్నా కూడా ఈ మంత్రము అనేది చక్కగా పనిచేస్తుందండి. ఎవరైనా బిజినెస్ చేసేవాళ్ళు, చాలా నష్టాల్లో ఉన్న వాళ్ళు ఈ మంత్రం చదవటం వల్ల వాళ్ళ యొక్క బిజినెస్ అనేది మంచిగా వృద్ధి చెంది వాళ్ళ యొక్క ఆదాయం కూడా పెరుగుతుందండి. అలాగే ఏ చిన్న పని చేసే వాళ్ళైనా సరే అపర కుబేరులుగా మారటానికి ఈ యొక్క కుబేరలక్ష్మి ధనాకర్షణ మంత్రాన్ని చదవడం వల్ల మన జీవితంలో మంచి మంచి అద్భుతాలు, మిరాకిల్స్ జరిగి మనము కూడా కోటీశ్వరులాగా మారుతామండి. అయితే మనం చేసే పనిని నిష్టగా చేస్తూనే మన యొక్క మన యొక్క పనిలో విజయం సాధించాలి అనుకున్నప్పుడు, ఎక్కువ డబ్బులు సంపాదించాలి అనుకున్నప్పుడు ఈ కుబేరలక్ష్మి ధనాకర్షణ మంత్రము కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. నమ్మకంతో కేవలం మనం ప్రతిరోజు కనీసం ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనము కూడా కోటీశ్వర్లము అవుతామండి. కేవలం మనకు నమ్మకంతో ఈ మంత్రం చదవటం వల్ల ముందుగా మనకున్న సకల అప్పుల బాధలు కూడా తీరిపోయి ముందు అప్పుల బాధల నుండి విముక్తి అవ్వగలుగుతాము. అలాగే మంచి లక్ష్మీ కటాక్షము కూడా మనకి కలుగుతుందండి. ఆ మంత్రము ఓం శ్రీం హ్రీం ఐం కుబేరలక్ష్మై కమలధారిణ్యై ధనాకర్షిణ్యై స్వాహ. ఓం శ్రీం హ్రీం ఐం కుబేరలక్ష్మై కమలధారిణ్యై ధనాకర్షిణ్యై స్వాహ. ఓం శ్రీం హ్రీం ఐం కుబేరలక్ష్మై కమలధారిణ్యై ధనాకర్షిణ్యై స్వాహ అనే ఈ మంత్రాన్ని కనుక మనం ప్రతిరోజు మనం పొద్దున్నే లేచిన తర్వాత పూజ చేసుకొని దీపం వెలిగించి ధూపదీప నైవేద్యాల అనంతరం ఈ మంత్రము మనస్ఫూర్తిగా చదవండి.
ఈ మంత్రము మనము ఎంతో ఆర్తిగా మనస్ఫూర్తిగా నమ్మకంతో గనక చదివితే మనకున్న ముందు అప్పుల బాధలన్నీ తిరిగి ఎవరికైతే చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయో అవన్నీ వృద్ధి చెంది మంచిగా ఆ వ్యాపారం కొనసాగి మంచి ధనవంతులుగా మారే అవకాశం ఉందండి. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది విజయము కలిగి మంచి ధనాకర్షణకు మనము లోనవ్వాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో అసలు సందేహమే లేదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత.